గుడివాడ రౌడీ గారు తప్పు గుడివాడ రాయుడు గారు గారు అదే కలెక్టర్ పిల్లల్ని కిడ్నాప్ చేసినట్టు నటించి మళ్ళీ ఎరగనట్టు వాళ్ళని ఇంట్లోనే పెట్టి లాయర్ మద్దతు కేసులో కలెక్టర్ ని ఎస్పీని ఎరికించేశారు వారేవా పోలీసులకు భయపడేటోళ్ళు ఇప్పుడు రౌడీలకు గుండాలకు భయపడాల్సి వచ్చింది కదేటి ఎప్పుడు ఏ కేసులో ఎరికిస్తారో అర్థం కాకుండానే తప్పు మేడం ఒకప్పుడు ఇదే పోలీస్ స్టేషన్ లో నన్ను సస్పెండ్ చేయించారు గుర్తుందా కాఫీ తాగుతారా అఫ్ కోర్స్ నా అకౌంట్ లోనే పోనీ టీ తాగండి మీరు మా అతిథులు విడిచిపెట్టడానికి మీ మమ్మీ డాడీ జేబులు కత్తిరించలేదురా మేడం దిస్ ఇస్ నాట్ యువర్ కలెక్టర్స్ ఆఫీస్ కొంచెం తగ్గి మాట్లాడండి వద్దంట అంకుంటే గవర్నమెంట్ మీ చేతుల్లో లాఠీ పెట్టుండొచ్చు కానీ లా అండ్ ఆర్డర్ ని మీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోమని పెట్టలేదండి షటప్ ఆపండి ఎస్ఐ గారు ఈ వంద గజాల పోలీస్ స్టేషన్ కి మీరు కింగ్ అయితే హైవే మొత్తానికి నేను కింగ్ని అయితే ఏం చేస్తావు అడుగు అడుగున బండాపి మీరు చేసిన చండాలన్నీ డబ్బు తీసుకోకుండా ప్రచారం చేస్తాను అస్సలు నిన్నే మూసేస్తే నేను విడిపిస్తాను అన్నా దయచేసి పిలుపులో వరుస మానేయండి సబ్ ఇన్స్పెక్టర్ గారు తమరెందుకు వచ్చారో చెప్పండి నల్ల కోటు నడిచి వచ్చింది అంటే ధర్మం ఇనుప పాదాల కింద నలిగిపోతుంది అని అర్థం నేను ఎందుకు వచ్చానో తెలుసా నల్లకోట మాట లేని చెవులు వినకపోతే పిడికిలి బిగించి నాకు తెలిసిన న్యాయాన్ని అమలు చేద్దామని కలెక్టర్ గారిని ఎస్పీ గారిని విడుదల చేయండి ఇవి ఓ బెయిల్ నేను హంతకురాళ్ళని ప్రభుత్వం సైకిళ్ళు వేయించింది నాకెందుకయ్యా ఈ గవర్నమెంట్ మర్యాదలు ఈ గవర్నమెంట్ బంగళాలు మరి ఆ బంగ్లాని కాదని ఎక్కడుంటారమ్మా మీద కాలేసుకుని కూర్చునే కలెక్టర్ అమ్మ చాప్ మీద పడుకోవాల్సి వచ్చిందంటే దానికి కారణం నేనే అయ్యాను నా లారీ అమ్మి ఇల్లు కొని పెడతాను ఆవిడ కావాల్సింది ఇల్లు కాదు పోయిన పరువు తిరిగి తీసుకురావాలి కలెక్టర్ పరువు ఎల్లి దైవేరి పేటలో తొంగింది కదా మీద పడ్డాడు కదేటి ఎలా ఉంది దెబ్బ అది పిడికిలో పిడిగా నిజం చెప్పకపోతే పుచ్చకాయ పగుల్తుంది చూసావా అలా పగుల్తుంది నీ తలనమ్ము పావుల వాటర్దారి నొక్కేసి పావుల వాటర్ని నన్ను పట్టుకున్నాడేటి బాబు పో కలెక్టర్ గారిని మటర్ కేసులో ఎరికించిన ఎవరు తెలియదు తెలియదు నిన్ను కొట్టను నీకో వలమిస్తాను ఏడిపోకది నిన్ను సుఖంగా చంపుదాం అనుకుంటున్నాను లారీ ఫ్రంట్ టైర్ కింద పడి చేస్తావా బ్యాక్ టైర్ కింద పడి చేస్తావా హ్యాండిల్ బార్ పెట్టి కొట్టి చంపరా పెట్రోల్ పోసి తగలబెట్టనా నీకేది ఇష్టం అది బాబు నా పాడు పడవచ్చి Thank వాడి సెకండ్ హ్యాండ్ ని కొడితేనే అంత గించుకుంటున్నాడు నా ఫస్ట్ హ్యాండ్ పిల్లల్ని కిడ్నాప్ చేసి తీసుకెళ్తుంటే నన్ను చూస్తూ ఊరుకోమంటారా కిచ్చా నేనా అవును నీ కార్లోనే ఉంది చూసేసుకోండి కింద మీద మొత్తం చూసేసుకోండి ఎలా వచ్చినా నీ చేతి తిరిగిపోను నీ కక్క చెల్లి సమయానికి నా డ్రైవర్ మావ రాకపోతే నా బతికేమయ్యేది ఎవరో సచ్చినోడా ఎవరో సచ్చినోడా అమ్మో నమ్మకండి ఎస్ఏ గారు మావా